అందరికీ నమస్కారం, నేను మీ sekhar metla. ఎప్పటిలాగానే ఈరోజు కూడా ఒక కొత్త కాన్సెప్ట్తో మీ ముందుకు వచ్చేసాను. Software engineering and web development and web application develop చేయాలని చాలా స్ట్రాంగ్గా ఆ కెరీర్లో అడుగు పెట్టాలని ఆలోచిస్తున్నాను. కానీ మరి ఏ విధంగా నేను స్టార్ట్ చేయాలి అనే సందేహాలు ఉంటే ఈ వీడియో మీకోసం చేయడం జరిగింది. So generative A I for web development and web application developments and web environment implementations కోసమని ఈ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అయితే ఎప్పటిలాగానే మనం చూసుకున్నట్టు జెనెరేటివ్ ఏఐ అంటే ఏంటంటే like creating a context of text, అది plain text, articles, novels, stories. అదేవిధంగా మనకి IT ప్రొడక్ట్స్లో చూసుకుంటే కోడ్ కూడా ఒక వెబ్ అప్లికేషన్ కానీ లైక్ వెబ్సైట్లో ఒక పేజ్ డిజైన్ చేయాలనుకుంటే మీరు మీ యొక్క థాట్స్ని, ఐడియాస్ని గనక ఈ generative A I tools like ChatGPT కానీ, జెమినీ కానీ, మన మైక్రోసాఫ్ట్ కోపైలట్ కానీ ఇలాంటి టూల్స్ని యూజ్ చేసుకుని మీ యొక్క క్వెరీని ప్రాంప్ట్ లాగా ఎంటర్ చేస్తే మీ యొక్క రిక్వైర్మెంట్స్ని, ఎస్ హెచ్టిఎంఎల్ డిజైన్ కావాలా, సిఎస్ఎస్ స్టైల్స్ అప్లై చేయటం కావాలా, అండ్ జావా స్క్రిప్ట్కి సంబంధించిన పర్టికులర్ కన్సర్న్లో క్లయింట్ సైడ్ ఉన్న ఇంటరాక్షన్స్ కానీ యానిమేషన్స్ కానీ కావాలా. సో మీరు ఏది కావాలనుకుంటే అది ప్రాక్టికల్గా మీరు ఒక ఓన్ కంప్యూటర్ సిస్టంలో ప్రాక్టికల్గా ఆ ఇన్ఫర్మేషన్ గెట్ చేసి ట్రై చేయండి. జెనెరేటివ్ ఏఐ టూల్స్ యూజ్ చేసుకుని అప్లికేషన్ డెవలప్మెంట్లో కానీ అండ్ వెబ్ పేజ్ డెవలప్మెంట్లో క్రియేషన్స్లో తక్కువ టైంలో మీరు మాస్టర్ అయిపోవచ్చు. అయితే ఇవన్నీ కూడా ప్రాక్టికల్గా మీరు ఎప్పుడైతే అప్లై చేయగలుగుతారో అప్పుడే మీరు మాస్టర్ అవ్వగలరు. అండ్ ఇంటర్వ్యూలో వెరీ తక్కువ టైంలో ఆ యొక్క కన్సర్న్ ఆన్సర్ చేయగలిగి కాన్ఫిడెంట్గా మీ అంతటా మీరు వెబ్సైట్ డిజైనింగ్ కానీ, వెబ్ లైక్ సిఎస్ఎస్ డిజైన్ కానీ, విజువలైజేషన్లో కానీ చాలా సూపర్బ్ ర్యాపిడ్ స్పీడ్లో మీరు మూవ్ అవ్వగలరు. అండ్ chatgpt లాంటి A I tools, generative A I tools ఈరోజు మనకి ఒక అడుగు ముందుకేసి క్రియేటివ్ డిజైన్స్, క్రియేటివ్ ఆర్ట్స్, ఇమేజెస్ని మీకు ఏమైతే ఇమేజ్ మీ యొక్క ఇమేజేషన్ లైక్ మీ యొక్క ఇమాజినేషన్లో ఉంటుందో అలాంటి థాట్స్ని మీరు కనుక టెక్స్ట్ రూపంలో కనుక ప్రాంప్ట్కి ఇస్తే ఇమేజ్ కూడా క్రియేట్ చేసి ఇవ్వడం జరిగింది. సో వెబ్ డిజైన్లో క్రియేటివ్ ఆర్ట్ ఫీల్డ్కి రెలవెంట్గా క్రియేటివ్ థాట్స్ లాంటివి మీరు యాడ్ చేసుకుంటూ ఆ యొక్క క్రియేటివ్ థాట్స్ని కనుక మీరు పర్ఫెక్ట్గా యాడ్ చేసుకుంటూ హెచ్టిఎంఎల్ డిజైన్స్ని, ఇమేజెస్ని ఎక్కడ యాడ్ చేయాలి, ఆ కంటెంట్ సిఎస్ఎస్ డిజైన్ ఎట్లా అప్లై చేయాలనేది ప్రాక్టీస్ చేస్తే వెబ్ డెవలప్మెంట్లో తక్కువ టైంలో మీరు మాస్టర్ అయిపోవచ్చు. కెరీర్ని కనుక వెబ్ డెవలప్మెంట్లో మూవ్ చేయాలనుకుంటే ఈరోజే ప్రాక్టికల్ లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ మీరు ప్రయత్నించండి. స్టూడెంట్ లైక్ ఎవరైతే ఎంగేజ్మెంట్గా ఎంగేజ్ అవుతూ ప్రాక్టికల్గా ChatGPT నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ని అప్లై చేస్తూ నేర్చుకుంటారో తక్కువ టైంలో మాస్టర్ అవ్వచ్చు. ఫ్రీలాన్సర్గా కూడా మీరు ఓన్గా కాన్ఫిడెంట్గా కొత్త వెబ్సైట్లు వెబ్ ప్రపంచంలో కొత్త మీ యొక్క వెబ్ ప్రపంచాన్ని మీరు క్రియేట్ చేయొచ్చు. ధన్యవాదం.